ఇక్కడ నాకు 85 సంవత్సరాల నుండి ఇక్కడ గుర్తు.
ఆ, ఆ, ఆ.
అవతల చిన్న పిల్లగానే ఉన్న 10 ఏళ్ళలోని ఆ 85 సంవత్సరాల నుండి ఇక్కడ sammakka sarakka ఆ ఎలక చెట్టు కింద చిన్న బరడికాయ పెట్టి సమ్మక్కని మొక్కిపోవుడు.
ఓకే. ఉమ్,
మంది చిన్నగా ఇట్లా పెద్ద పెద్ద రోడ్లు లేవు, చిన్న కాలిబాటలతో వచ్చేది, గొడ్లని బండ్లు కట్టుకొని వచ్చేది.
ఉమ్, ఆ. Okay okay.
ఈ ప్రకారంగా ఉంటే నేను రాజాంస, పరాంస, కళాంస, స్త్రీయాంస, దూతజడ, వీరభద్రజడ, భద్రదవీక, హనుమంతుడు మావీర, అగ్ని మావీర, సేవెల్లి చెట్టు, దేవపిరంగి చెట్టు, ఇట్లాంటి వల్ల చెట్లల్లో తెచ్చి మూలికలు కడుతున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అబ్బో అబ్బో. ఆ, ఓకే
ఆ రోగాలకు నొప్పులకు ఏదన్నా పావలం లేకపోతే, ఇంటిలో ఏమన్నా కిరకిరలైతే, భార్య మాట భర్త లేకపోతే, భర్త మాట భార్య లేకపోతే ఎట్లా అడవి కడుతున్నా సార్ నేను.
ఓకే ఓకే ఓకే. ఆ, ఆ, ఆ. అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి మామూలుగా ప్రతిసారి జాతర జరిగేటప్పుడు వచ్చి కూర్చుంటారు మీరు ఇక్కడ?
ప్రతిసారి ముందు జాతర కదలక ముందుకే ఇక్కడే కూర్చుంటాం మేము,
అబ్బో, ఈ జాతర జరగక ముందు నుండి కూడా మీరు ఇక్కడ ఉండే.
ఇక్కడికే కూర్చుంటాం ఎప్పటికీ.
ఆ, ఆ. 85 సంవత్సరాల నుండి.
ఇక్కడికే ఉంటున్నాము, ఇక్కడికే చేస్తాము.
ఓకే
మాకు అన్ని చెట్లు అడవిలో చెట్లల్లా గుర్తే.
ఓకే ఓకే. మీకు వయసు ఎంత ఉండొచ్చు ఇప్పుడు?
నాకు 97.
అబ్బో, 97 సంవత్సరాలా? ఓకే ఓకే ఓకే. తొందరలో 100 కొడతారు మీరు ఇక.
ఇదే ఉంది 7-3 సంవత్సరాలు. ఈ సంవత్సరం పోతే 2 సంవత్సరాలు ఉంటాయి.
2 సంవత్సరాలు. 100 సంవత్సరాలప్పుడు మమ్మల్ని పిలవండి మరి, మంచి కార్యక్రమం ఒకటి చేద్దాం 100 సంవత్సరాలప్పుడు.
చేస్తాం చేస్తాం, అన్ని కార్యక్రమాలు చేస్తాం మేము, ఒక్కటి కాదు.
Okay okay
మంత్రకాలను కట్టి పెడతాము, మంత్రకాలకు మంత్రాలు నేర్పుతాము, లేకపోతే చెట్టు నేర్పుతాము, లేకపోతే చెట్టు కడతాము.
ఓకే ఓకే.
ఒక్కటి పిక్కలేస్తాం, తాయితే కూడా పిక్కలేస్తాం.
ఆ, ఆ, ఆ,
దాని గురించి ఎన్నో ప్రపంచాలు. 95 మంది ఒక్క గెల్లి మంత్రకాలు కూకుంటే, మనం ఒక్క గెల్లి కూకుంటే బూరు కూడా కదలొద్దు, అట్లా పని చేస్తా.
ఆ, ఆ. అంత పవర్ఫుల్ మీరు.
ఆ చెట్లతోనే పవర్ఫుల్.
Okay okay.